No no Lambo.
నాన్న, నువ్వు అమ్మ నొప్పియొచ్చు కదా నాన్న.
ఏంటమ్మో, తనని అడుగుతున్నావా? తినమని చెప్పమనా?
ఈట్.
ఎందుకులే నాన్న, నీ మాట నడవదులే.
తిను.
తీసుకో, తీసుకో, తీసుకో.
అబ్బా, మా అమ్మ చెప్పింది, తను చెప్తే తినొచ్చు.
లేచి తింటేమాయ లాంబో, ఇంత నా నీకు లేజీ అమ్మా.
ఇంకోటి ఇస్తావా లేదా చెప్పు తల్లి. ఈ పరీక్షలేందో వీళ్ళేందో చచ్చిపోతున్నా నేను. తినమని చెప్పమ్మా, చిన్న ప్రాణం నాది.
ఏంది లాంబో? బిక్కి ఏది? బిక్కి.
నాన్న, నువ్వు ఉండహే, అమ్మని ఫస్ట్ కన్విన్స్ చేయని నేను.
మీరు చెప్పండి.
తిను, ఈట్.
ఎందుకులే నాన్న, నీది నడవదు, ఊరికెందుకు చెప్తావులే.
ఈట్ అమ్మా.
తీసుకో.
అద్గది మా అమ్మ చెప్పింది, ఇంకా ఆగేదే లేదు.
మా అమ్మనే, నా అమ్మనే, నా అమ్మనే, నేను చెప్పలేదని. వా తల్లు లాంబో బిడ్డ, నీకెంత భయమా నాయనంటే? భయపడొద్దమ్మా.
అమ్మో, ఇట్లనే మాట్లాడతావు, మళ్ళీ వినకపోతే నా పని చెప్తావు. ఎందుకు తల్లి నీకు దండం.